नमस्ते सर नमस्कार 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 అదే సార్ బస్సు ఆగస్టు నుంచి ఆగింది సార్ అది బస్సు ఆగస్టు నుంచి ఆపినారు సార్ అదే సార్ సార్ అదే నాయనగారు తొంభై ఐదులో స్వామి సమాధాయర్ కాసి నాయన గారు ఈయన మన యొక్క శరీర సాధన సాధనాధని లాగా ఈయన గొప్ప మహానుడు మా యొక్క ఏరియాలో నాయనగారు ఎన్నో వంద వందల సమ వందల ఆశ్రమాలు ఉన్నాయి నాయనగారు వచ్చిన తర్వాతని ఈ అన్నదానం అనేటువంటిది తెలిపాడు ఫస్ట్ తాతగారికి కూడా ఆ యొక్క తిరుపతిలో అన్నదానం చేయమని కూడా నాయనగారు చెప్పడమే అది ఎందుకంటే స్వామి ఆయన ఈ యొక్క హైదరాబాద్ కానీ ఈ మొత్తం ఈ రాయలసీమ ఈ తెలంగాణ ఎన్ని ఏరియాలన్నీ బాగా తిరుగుతుండేవాడు ఆయన కాబట్టి స్వామివారికి నాయనగారు తొంభై ఐదులో ఇక్కడ జ్యోతి క్షేత్రంలో సమాధి అయినారు ఆ సమాధి అయినప్పటి నుంచి ఈ నాలుగు రాష్ట్రాలు ఉన్నటువంటి భక్తులందరూ లక్షలాది మంది స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు ఆయన ఆరాధన కూడా డిసెంబర్లో జరుగుతుంది సార్ దత్తపూర్ణు రోజు స్వామి సమాధి అయ్యారు ఈ యొక్క జ్యోతిక్షేత్రంలో పూర్వం గొప్పగా జరిగినట్టు సార్ ఇక్కడ అన్నపూర్ణేశ్వరి స్వామి విగ్రహ స్వరూపంలో ఆయన ప్రత్యక్షమైంది ఆయన తొవి తివించిన తర్వాత అమ్మవారు అన్నపూర్ణేశ్వరి ఆమెను నరసింహస్వామి దగ్గర పెట్టేసి అక్కడి నుంచి ఈ యొక్క ఈ యొక్క బీటికి పోయిదేరి ఈ ప్రాంతాల అన్నింటిలో అన్నదానం చేయను అన్నదానం గొప్ప అన్నిదానం అని ఆయన పోయి ఈ యొక్క ఆశ్రమంలో కానీ క్షేత్రంలో కానీ ఆయన పాదం పెట్టి ఇక్కడ అన్నదానం చేస్తే జరుగుతుంది అని చెప్పి అట్ట భక్తులందరికీ ఉత్తేజం తెలుపుతూ మా భక్తుల మనోవేదన అటువంటిది తీర్చుకుంటూ వాళ్ళ కోరికలను నెరవేర్చుకుంటూ స్వామి ఈ యొక్క రాయలసీమ కానీ ఈ నాలుగు రాష్ట్రాలలో ఆయన ముఖ్యమైనటువంటి వాళ్ళు కానీ ఎవరైనా కానీ తనకే తను వచ్చి వాళ్ళకి దర్శనమిస్తూ ఉండేవాడు స్వామి కాబట్టి సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో సార్ ఇక్కడ వీరారెడ్డి గారి టైంలో రోడ్డు వేయడం కానీ కరెంటు ఇవ్వడం కానీ కాశీ మండలు పెట్టినది కూడా నాయనగారి టైంలో మన చంద్రబాబు గారి టైంలోనే ఈ మొత్తం అన్ని జరగడం కూడా ఆ యొక్క క్షేత్రానికి కరెంటు కానీ రోడ్డు కానీ మండలం కానీ అభివృద్ధి పని అంతా కూడా ఆ టైం మీ టైంలోనే జరిగింది కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఈ ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ఎదురు లేకుండా లక్షలాది మంది దర్శనం చేసుకుంటూ అన్నదానాలు గొప్పగా ఆయన కార్యక్రమాలు జరుగుతూ ఇటీవల పారిస్ట్రోళ్ళు కొంత మాకు పర్మిషన్ లేదు దీని మీద ఇబ్బంది కలుగుతా ఉన్నప్పుడు మేము దాని తగిన ఒక యాభై ఎకరాలు సబ్మిట్ చేసి ఫైల్ ఢిల్లీలో పంపించినాం సార్ అది ఈ లోకల్ మా యొక్క ఇన్ఛార్జీ నితీష్ రెడ్డి గారు మా లోకల్ నాయకులు అందరూ కలిసి దీని మీద బాగా శ్రద్ధ పెట్టేసి కాశీనాయన గారి ఆశ్రమాన్ని మెట్ట తిరిగి మనం కాపాడుకోవాలనేటువంటి అందరు ఉద్దేశము మరి తరువాత ఉండే భక్తులు వేలా వేలాది మంది కూడా లక్షలాది మంది కూడా ఆయన యొక్క సమాధి సంస్థానాన్ని మనం కాపాడుకోవాలనేటువంటి సంపూర్ణ భావంతో మేము కార్యక్రమం చేసి పైలు కూడా నిలిగి పంపిస్తున్నారు సార్ మా వాళ్ళు లోకల్ వాళ్ళందరూ కలిసి దీనికి మాకు న్యాయం చేసి ఈ యొక్క క్షేత్రానికి పర్మిషన్ తీసుకొచ్చే బాధ్యత మీదే సార్ ఇది ఇమీడియట్ గా రెండు విషయాలు బస్ ఒకటే నేను నాలుగైదు రోజులు కూడా అది మళ్ళీ ప్రారంభిద్దాం రెండోది ఏదైతే మాకు చెప్పకుండా చేసిందో అది వ్యక్తిగతంగా నేను చూసుకుంటే సార్ అది ఇంకోసారి జరగదు అయ్యే ఖర్చు కూడా ఎవరు ఉంటే గా నేను చేస్తాను రెండోది ఆ మూడోది కూడా సార్ నేను మనోడి నంబర్ ఇస్తాను ఎవరు ఉంటే మన వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ పెడితే సార్ నేను చేస్తాను సార్ ఈ నాకు అధికారం తీసుకున్న

అందరం మీకు ఇబ్బంది లేకుండా చేస్తాను మన మిషన్ టైం కొంచెం టైం పెట్టాలి ఎట్లా సహకరించాలో వర్కౌట్ చేసి మేము చేస్తాం సార్ అదే సార్మన ఫైల్ కూడా నితీష్ రెడ్డి గారు అందరూ కలిసి ఢిల్లీలో ఉంది ఫైల్ ఆ ఫైల్ మీరు ఒక పరిశీలించి మాకు ఎంతవరకు వాళ్ళు సార్ సార్ వివరాలు నేను తీసుకుంటే మీ సైడ్ నుంచి ఒక పర్సన్ అటాచ్ చేయొచ్చు సార్ ఆ చేస్త సార్ మీరు టైం టు టైం మనర్ కోఆర్డినేట్ చేయమని చేతన ఉంటాడు అది నేను చేసుకుంటా సార్ అన్నీ రియల్ టైం ని కోఆర్డినేట్ సార్ ఆ ఆ థాంక్యూ సార్ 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 మీ నమస్తే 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 గారు మీకు ఎటువంటి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మా ప్రభుత్వం వారు తొందరపాటుతో ఏమైనా చేసి ఉంటే అవి నేను సరిసిద్దడానికి సిద్ధంగా ఉండాము ఆ యొక్క ఆలయ సంరక్షణకు కానీ ఆ పర్మిషన్కి కానీ మేము అన్ని విధాలుగా మేము ఆదుకొని ఆ యొక్క క్షేత్రాన్ని డెవలప్మెంట్ చేసేటటువంటి పార్క్ మార్గం మేము చెప్తాము చేస్తాము పర్మిషన్ కూడా తీసుకొచ్చేదానికి ఢిల్లీలో కూడా మాట్లాడి ఆ పర్మిషన్ తీసుకొచ్చేదానికి నేను అన్ని రకాలుగా ఆ యొక్క క్షేత్రాన్ని ఆదుకుంటానని మీరు జరిగినటువంటి దాన్ని నాకు కూడా చాలా బాధాకరంగా ఉంది ఇంతవరకు నా దృష్టికి రాలేదు ఈ బిల్డింగులు పడగొట్టడం కానీ బాత్రూమ్లు కానీ హౌస్లు కానీ ఏవైనా కొట్టినటువంటిది ఇంతవరకు నా దృష్టికి రాలేదు ఇప్పుడు మాత్రమే నా దృష్టికి వచ్చింది కాబట్టి వెనకంపెడీ నేను స్పందించి దీని మీద గట్టిగా చర్య తీసుకొని దీనికి పర్మిషన్ తీసుకొచ్చేదానికి కానీ ఇటువంటి ఇంక ఎటువంటి టైంలో జరగకుండా జరిగిన దాంట్లో కూడా నేను గవర్నమెంట్ ద్వారా దానికి సహాయం కూడా చేస్తాము కాబట్టి మీకు బస్సు మార్గాన్ని కూడా ఇప్పుడు వాళ్ళు లేదంటున్నారు దానికి కూడా మేము తొందరలోనే దాన్ని పంపించే మార్గం బస్సుకు కూడా పంపించే మార్గం చేస్తాము ఏవి భక్తులు మనోవేదన దెబ్బ తినకుండా మా యొక్క వంతు మేము సాయం చేస్తామని ఆయన మా యొక్క ఎందుకంటే మనవి మేము చేసినటువంటిది ఏదైనా పొరపాటు ఉంటే దాన్ని మేము సరిదిద్దుకొని ప్రజలకు భక్తులకు అందరికీ కూడా మంచి న్యాయం చేస్తామని చెప్పి ఆయన లోకేష్ గారు మాతో విన్న విలుచి కృతజ్ఞతలు మాకు అజయ్ లోకేష్ గారికి చెప్తాం